పరిశీలన. గత వీడియోల్లో మనము పరిశీలన యొక్క ప్రాధాన్యత ఏంటో తెలుసుకున్నాము. ధర్మశాస్త్రాలను పరిశీలించి మనిషి యొక్క జీవిత లక్ష్యం ఏమిటో కూడా మనము గ్రహించగలిగాము. క్లుప్తంగా చెప్పుకోవాలి అంటే మనిషి జీవితం ఒక పరీక్ష. జీవితంలో మనం చేసే అనేక ప్రయత్నాలలో మనకి గెలుపు, ఓటమి ఈ రెండూ కూడా ఎదురవుతూ ఉండవచ్చు. సుఖ దుఃఖాలు వస్తూ పోతూ ఉండవచ్చు. లాభ నష్టాలు రెండూ మనకి ఎదురవ్వచ్చు. మన చుట్టూ ఉన్న వ్యక్తుల నుంచి మనకి సంతోషం కలిగే మాటలు వినిపించవచ్చు, బాధ కలిగించే వ్యవహారాలు కూడా ఎదురవ్వచ్చు. ఇవన్నీ ఒక పరీక్షగా మనం భావించాలి. ఈ పరీక్షలో దేవుడు మనల్ని చూస్తున్నాడు, మన ప్రతి మాట వింటున్నాడు, మన మనస్సులో ఆలోచనలు కూడా ఆయన పట్టుకుంటాడు అనే స్పృహతో మనము ముందుకు వెళ్ళాలి. ఇది మనం గత వీడియోల్లో చర్చించుకున్న విషయం. మరి ఈ రోజున ధర్మంలో అతి ప్రధానమైనటువంటి దేవుడు అనే విషయాన్ని మన ధర్మశాస్త్రాల వెలుగులో పరిశీలన చేద్దాం. దేవుడు ఎవరు అని దెబ్బలాడుకునే ముందు దేవుడంటే ఏంటి, ఈ విషయాన్ని మనం శాస్త్రాల వెలుగులో అర్థం చేసుకుంటే మన యొక్క ఆలోచనల్లో ఒక మహత్తరమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి దేవుడంటే ఎవరు, ఆయన ఏం చేస్తాడు, ఆయన శక్తియుక్తులు ఏమిటి, ఈ విషయాన్ని మనము మన శాస్త్రాల వెలుగులో పరిశీలన చేసినట్లయితే భగవద్గీత 14వ అధ్యాయం 4వ శ్లోకము, 9వ అధ్యాయం 19వ శ్లోకము, 10వ అధ్యాయం 8వ శ్లోకము, బైబిల్ యెషయా గ్రంథము 44వ అధ్యాయం 24వ వచనం, ఖురాన్లో 2వ సూరా 21, 22 ఆయత్లు. వీటి ప్రకారము దేవుడు అంటే సృష్టికర్త. మన తల్లి గర్భంలో ఒక చిన్న బిందువు ద్వారా ఏమీ కానటువంటి మనకి ఒక ఉనికిని ప్రసాదించేవాడు దేవుడు. ఆ జానుడి గర్భంలో మనకి కావలసిన సమస్త సౌకర్యాలు కూడా సమకూర్చేవాడు దేవుడు. ఆ చీకటి గది నుంచి మనం ఈ బయట ప్రపంచంలోకి అడుగు పెట్టగానే సూర్యుని ద్వారా వెలుతురుని, మేఘం ద్వారా వర్షాన్ని, భూమిలోంచి రకరకాల పంటల్ని మన కోసం ఏర్పాటు చేస్తున్నవాడు దేవుడు. మన పుట్టుక నుంచి మరణం వరకు మన జీవన పర్యంతము మనకి ఏమేం కావాలో సమకూరుస్తున్నవాడు దేవుడు. మరి ఈ దేవుడు ఎవరు అంటే భగవద్గీత, బైబిల్, ఖురాను ఈ మూడు గ్రంథాలు కూడా ఉమ్మడిగిస్తున్న సమాధానము మనందరి దేవుడు ఒకే ఒక్కడు అని. భగవద్గీతలో 18వ అధ్యాయము 66వ శ్లోకము, బైబిల్ యెషయా గ్రంథము 46వ అధ్యాయం 9వ వచనము, ఖురాన్ గ్రంథంలో 112వ సూరా 1వ ఆయత్. ఈ మూడు గ్రంథాలలో కూడా మన దేవుడు ఒకే ఒక్కడు.
ఆయన ఏకం అని భగవద్గీత చెప్తోంది, అద్వితీయుడు అని బైబిల్ చెప్తోంది, అహద్ ఒకే ఒక్కడు అని ఖురాన్ బోధిస్తుంది. సో మూడు గ్రంథాల ప్రకారము కూడా మన దేవుడు ఒకే ఒక్కడు. మళ్ళీ ఆ దేవుడు నేను చెప్పే ఒక్కడే అని ఏ వర్గానికి ఆ వర్గం పోట్లాటకు దిగకుండా మూడు గ్రంథాలలోనూ ఆయన యొక్క గుణగణాలు కూడా వర్ణించబడ్డాయి. ఉదాహరణకి దేవుడు పుడతాడా పుట్టిస్తాడా అంటే భగవద్గీత 10వ అధ్యాయం 3వ శ్లోకంలో అజం అంటాడు, దేవుడు పుట్టుక లేనివాడు అని. బైబిల్లో సంఖ్యాకాండము 23వ అధ్యాయం 19వ వచనంలో ఆయన నరపుత్రుడు కాడు అంటాడు. ఖురాన్లో 112వ సూరా 3వ వచనంలో ఆయన ఎవరి సంతానము కాదు అంటాడు. అంటే ఈ ప్రపంచంలో పుట్టే ప్రతి ప్రాణికి కూడా బలహీనతలుంటాయి. ఆకలి, నిద్ర, ఈ రకరకాల వికారాలు ఇవన్నీ కూడా పుట్టి ఒక జీవితాన్ని గడిపే ప్రతి అస్తిత్వంలోనూ కూడా ఉంటాయి. దేవుడు పుట్టేవాడు అనుకుంటే ఆయనకు కూడా ఈ బలహీనతలు ఉన్నాయేమోనని మనం భావించవలసి వస్తుంది. అందుకే మన దేవుడు ఈ సమస్త బలహీనతలకి అతీతుడు అని చెప్తూ భగవద్గీత, బైబిల్, ఖురాన్ శాస్త్రాలలో ఆయన పుట్టుక లేనివాడు అని తెలియజేస్తున్నాడు. రెండవది, పుట్టిన ప్రతి ప్రాణికి కూడా మరణం ఉంటుంది. ఈ 1+1 ఆఫర్తోనే మనం అందరము పుట్టాము. పుట్టిన మనందరికీ కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజున మరణం ఉంటుంది. దేవుడు మరణిస్తే ఈ సమస్త ప్రపంచాన్ని సృష్టించి నడిపిస్తున్నటువంటి ఆ బ్రహ్మాండ నియామకుడు, ఆ సర్వ సృష్టికర్త ఆయన కూడా మరణిస్తాడు అంటే మన ధర్మశాస్త్రాలు మనం పరిశీలించినట్లయితే భగవద్గీత 8వ అధ్యాయము, బైబిల్లో దానియేలు 4వ అధ్యాయం 34వ వచనము, ఖురాన్లో 28వ సూరా 88వ ఆయత్, మూడు గ్రంథాలలో కూడా దేవుడు నశించడు, ఆయనకి మరణము లేదు, ఆయన తప్ప ప్రతిదీ నశించేదే అనే మాటలు చెప్పబడ్డాయి. భగవద్గీతలో అందుకే ఆయన్ని అక్షరం అంటే క్షరము కానివాడు, నాశనము కానివాడు, అవ్యయం, ఆయన తరిగిపోనివాడు. బైబిల్లో చిరంజీవి, సదాకాలము రాజై ఉన్నాడు, అక్షయుడై ఉన్నాడు అనే పదాలు ప్రయోగించడం జరిగింది. ఖురాన్లో అయితే ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు అనే మాటలు ప్రయోగించబడ్డాయి. సో దేవుడు మరణించేవాడు కాదు, నశించేవాడు కాదు అనే విషయాన్ని మన ధర్మశాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. మరి ఈ పుట్టుక మరణాలు లేనటువంటి ఆ దైవానికి మన కళ్లకు కనిపించే ఒక బలహీనమైనటువంటి ప్రతిరూపం కూడా ఏమైనా ఉందా, ఆకారం కూడా ఏమైనా ఉందా అంటే మూడు గ్రంథాలలోనూ కూడా భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలలో ఆయన అవ్యక్త రూపుడు అనే విషయాన్ని బోధించబడింది. భగవద్గీత 7వ అధ్యాయం 24వ శ్లోకము, 12వ అధ్యాయము 3-4 శ్లోకాలు, బైబిల్లో యోబు గ్రంథము 37వ అధ్యాయము 23వ వచనము, యోహాను గ్రంథము 5వ అధ్యాయము 37వ వచనము, ఖురాన్లో 6వ సూర 103వ ఆయత్. ఇక్కడ వీటిలో దేవుడు అవ్యక్తుడు, గోచరము కానివాడు, అగోచరుడు, ఆయన స్వరూపాన్ని ఎవరు చూడలేరు, మీ చూపులు ఆయన్ని అందుకోలేవు గాని ఆయన మీ చూపులను కూడా అందుకుంటాడు అని వివరణ ఇవ్వబడింది. మిత్రులారా, దేవుడు అనేసరికి ఆయన ఎవరు అని దెబ్బలాడుకునే బదులు దేవుడు ఏమిటి అని అడిగితే మనకు వస్తున్నటువంటి మొట్టమొదటి సమాధానము ఆయన మన సృష్టికర్త, మన తల్లి గర్భంలో మనకి స్థానాన్ని కల్పించిన వాడు దేవుడు. అందుకే భగవద్గీతలో ఆయన్ని బీజప్రదః పిత అనడం జరిగింది. బైబిల్ గ్రంథంలో గర్భము నుండి నిన్ను నిర్మించిన నీ విమోచకుడగు యెహోవా అని తెలియజేయడం జరిగింది. ఖురానులో మాతృగర్భాలలో మీ రూపాలను తన ఇష్టానుసారం తీర్చిదిద్దేది ఆయనే అని బోధించడం జరిగింది. సో మొట్టమొదటిది ఆయన మన సృష్టికర్త. ఈ సృష్టిలోకి మనం వచ్చినప్పటి నుంచి మన జీవన పర్యంతము కూడా మనకి కావలసిన సమస్త ప్రకృతి వనరుల్ని కూడా సమకూరుస్తుంది ఆయనే. ఇది దేవుడు అంటే సృష్టించేవాడు, మన సృష్టికర్త, మన పాలకుడు, మన పోషకుడు, మన జనన మరణాలకు కారకుడు ఆ దేవుడు. ఆయన్ని మనము అరబీ భాషలో అల్లాహ్ అనొచ్చు, హిబ్రూ భాషలో యెహోవా అనొచ్చు, సంస్కృత భాషలో సర్వేశ్వరుడు అనొచ్చు, అక్షర పరబ్రహ్మ అనొచ్చు. వాటర్, నీరు, పానీ భాష మారుతుంది కానీ పదార్థం మారదు. ఈశ్వర్, అల్లా, యెహోవా ఇక్కడ కూడా భాష మారుతుంది కానీ దేవుడు ఒక్కడే అన్న యథార్థం కూడా మారదు. మరి ఆయన ఎటువంటి వాడు? ఆయన ఒక గుడికో, ఒక మసీదుకో, ఒక చర్చికో పరిమితమైపోయి ఉంటాడా అంటే దీనికి కూడా సమాధానంగా మన ధర్మశాస్త్రాలలో దేవుని శక్తి, ఆయన యొక్క యుక్తి, ఆయన యొక్క సామర్థ్యము ఎటువంటిదో వివరించబడింది. ఉదాహరణకి భగవద్గీత 13వ అధ్యాయం 14వ శ్లోకము, బైబిల్ గ్రంథంలో సామెతలు 15వ అధ్యాయము 3వ వచనము, ఖురాన్లో 42వ సూర 11వ వాక్యము. వీటిలో దేవుడు అంతా చూస్తున్నాడు, అంతా వింటున్నాడు అనే విషయాన్ని బోధించబడింది. సర్వతోక్షి, దేవుని కన్ను ప్రపంచమంతా వ్యాపించి ఉంది అని భగవద్గీత చెప్తోంది. నీ కన్నులిచ్చిన వాడు చూడకుండునా అని బైబిల్ ప్రశ్నిస్తోంది. దేవుడు సర్వము చూస్తున్నాడు, ఆయన సూక్ష్మ ద్రష్ట అని ఖురాన్ బోధిస్తుంది. చూడడం మాత్రమే కాదు, మనం మాట్లాడే ప్రతి మాట కూడా గట్టిగా మాట్లాడినా, మనం నెమ్మదిగా గుసగుసలు చెప్పినా దేవుడు వింటున్నాడు. కేవలం పైకి కనిపించేవి చూడడము, వినిపించేవి వినడం మాత్రమే కాదు, మనం ఎవరూ చేయలేని ఒక మహాద్భుతమైనటువంటి శక్తిని కూడా దేవుడు కలిగి ఉన్నాడు. అదేంటి అంటే మన హృదయాలలో వచ్చేటటువంటి ఆలోచనలు కూడా ఆయన పట్టుకుంటాడు. భగవద్గీతలో 13వ అధ్యాయం 18వ శ్లోకము, బైబిల్ ఇర్మియా గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనము, ఖురాన్లో 42వ సూరా 24వ వాక్యంలో హృదయాల రహస్యాలు తెలిసినవాడు దేవుడు, హృదయాన్ని పరిశోధించేవాడు దేవుడు, మనసుల్లో ఉన్న రహస్యాలు ఆయనకు తెలుసు అనే విషయం బోధించబడింది. హృది సర్వస్య విష్టితం, దేవుడు మన హృదయాలలో తిష్ట వేసుకుని ఉన్నాడు అని భగవద్గీత చెప్తూ ఉంటే హృదయాలను పరిశోధించువాడు యెహోవా అని బైబిల్ చెప్తోంది. దేవుడు మనిషికి అతని హృదయానికి మధ్యలో ఉన్నాడు అని ఖురాన్ బోధిస్తుంది. అంటే దేవుడు మన ఆలోచనలు కూడా క్యాచ్ చేసుకునే అంత శక్తిమంతుడు. ఆయన్ని తప్పించుకుని మనం ఈ ప్రపంచంలో ఎక్కడికి పారిపోలేము. దేవుని నుంచి దాచిపెట్టి మనం ఎటువంటి కుట్ర కూడా పన్నలేము. దేవునికి తెలియకుండా మన మనస్సుల్లో మనం కనీసము ఒక చిన్న ఆలోచన కూడా చేయలేము. అటువంటి వాడు దేవుడు. సో మిత్రులారా, ఈ రోజున ధార్మిక సమాజం దేవుడు అనే విషయానికి ఇస్తున్నంత ప్రాధాన్యత వేరే ఏ విషయానికి కూడా ఇవ్వదు. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అంటూ ఈ విషయంలో చాలా ఎమోషనల్ అయిపోయి మనం గొడవలు కూడా పెట్టుకుంటూ ఉంటాం. మన దేవుణ్ణి ఎవరైనా ఒక మాట అంటే దేవుణ్ణి మేము రక్షించుకుంటామని కత్తులు కర్రలు పట్టుకొని యుద్ధాలు కూడా మనం బయలుదేరిపోతున్నాం. వాస్తవానికి దేవుడికి మన రక్షణ అక్కరలేదు. ఈ సమస్త సృష్టిని సృష్టించి నడిపిస్తున్నటువంటి ఆ మహాద్భుత శక్తిమంతుడికి బలహీనమైనటువంటి ఈ మనిషి యొక్క రక్షణ అక్కరలేదు. మనం దేవుని పేరుతో దెబ్బలాట్లకు దిగే ముందు ఆ దేవుడంటే ఏమిటి, ఆయన ఎటువంటి వాడు అర్థం చేసుకుంటే మనలో ఒక మహాద్భుతమైనటువంటి మార్పు వస్తుంది. మన ఆలోచనలు మారుతాయి, మన మాట మారుతుంది, మన వ్యవహారాలు మారుతాయి, మనము ఒకరినొకరు చూసుకునే విధానం కూడా మారుతుంది. ఈ రోజున దేవుడు అనే అంశాన్ని ఒక బూచిలా చూపెట్టి నీ దేవుడు వేరు, వాడి దేవుడు వేరు అనే ఆలోచనలు సమాజంలో రేకెత్తించి దేవుడి పేరుతో వ్యాపారం చేసుకుంటున్నారు. దేవుణ్ణి రాజకీయంగా వాడుకొని మనందరి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి ఈ వీటి నుంచి మనం బయటపడాలి అంటే మనం ధర్మశాస్త్రాలు బోధిస్తున్నటువంటి వాస్తవ దైవభావాన్ని అర్థం చేసుకోవాలి. క్లుప్తంగా చెప్పాలి అంటే సారాంశం, మనందరి దేవుడు ఒక్కడే, ఈశ్వర్, అల్లాహ్, యెహోవా. ఏ భాషలో ఏ పేరుతో పిలిచినా మన దేవుడు ఒకే ఒక్కడు. ఆయన పుట్టుక మరణాలు వీటి మధ్యలో ఉండే సమస్త బలహీనతలు లేనివాడు.
మనకు అవ్యక్త రూపుడు. ఆయన మనల్ని చూస్తున్నాడు, మన ప్రతి మాట వింటున్నాడు, మన హృదయాలలోని ఆలోచనలు కూడా పట్టుకుంటాడు. ఇది ఆయన పట్ల మనం కలిగి ఉండవలసినటువంటి విశ్వాసము. ఈనాడు మేము ధార్మికులమని చెప్పుకుంటూ కూడా మనుషులు దుర్మార్గాల నుంచి బయటపడలేకపోతున్నారు అంటే, ధార్మిక సమాజంలో శాంతి కరువవుతుంది అంటే దానికి ప్రధాన కారణం ఇదే. దేవుని పేరుతో దెబ్బలాడుకుంటున్నాం కానీ దేవుడంటే ఏంటో మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి మనం ధర్మశాస్త్రాలని అధ్యయనం చేద్దాం, పరిశీలన చేద్దాం, మనందరి దేవుడు ఒక్కడే అనే విషయాన్ని తెలుసుకుందాం. Thank you.